హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉండే పెరుగు వడని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు, వెంటనే ఆలస్యం చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం పదండి. పెరుగు వడ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసి ఆవాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి అలానే అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి వేయించుకోవాలి. అల్లము అలానే పచ్చిమిర్చిని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ తాలింపు మొత్తాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఈ తాలింపు మొత్తం కరివేపాకు అన్నీ చక్కగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం చిక్కగా ఉన్న పెరుగులోకి ఈ తాలింపుని వేసేసుకోవాలి. పెరుగుని ఉండలు లేకుండా చిలుక్కొని ఈ చిక్కటి పెరుగులో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పోపును వేసేసి ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం ఇలా పెరుగు వడలకి పెరుగును ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పెరుగును పక్కన పెట్టేసి మరొక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని అందులో కొంచెం ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసి అందులోనే ఒక స్పూన్ పెరుగు వేసి ఒకసారి కలిపేసి ఈ వాటర్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మినపప్పు నానబెట్టుకొని ఆ మినపప్పులోనే నేను డైరెక్ట్గానే పచ్చిమిర్చి అలానే అల్లం మిక్సీలోనే వేసేసాను. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మినప్పిండిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కరివేపాకు వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు అనేది సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఆ తర్వాత మనం గారెని ప్రిపేర్ చేసుకోవాలి. గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం నార్మల్గా గారెలు ఎలా అయితే వేసేసుకుంటామో అలానే ఇందులో గారెలు వేసేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని గారెలను ఎంచక్కా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? అయితే ఈ వీడియోకి వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని క్లిక్ చేయండి. మీరు పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వెంటనే మీ వరకు వస్తుంది.
గారెల్ని రెండు వైపులా బాగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చి వేయించుకున్న తర్వాత మనం వాటర్లో ఉప్పు అలానే పెరుగు రెండు కలిపేసుకున్నాం కదా, ఆ వాటర్లో ఈ గారెల్ని డైరెక్ట్గా దాంట్లో వేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా గారెలన్నిటినీ వెంటనే ఆ వాటర్లో వేసేసుకొని ఆ తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి పెరుగు తాలింపులో ఈ వడలన్నిటినీ వేసేసుకోవాలి. మనం గారెల్ని డైరెక్ట్గా పెరుగులో వేయకుండా ఇలా ముందుగా వాటర్లో కనుక వేసి ఆ తర్వాత పెరుగులో వేస్తే గారెలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఈ ప్రాసెస్ని, ఈ పెరుగు గారెల్ని ఇలానే చేస్తారా లేదా డైరెక్ట్గా పెరుగులో వేస్తారా అనేది నాకు మీరు చేసుకునే విధానం ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఈ పద్ధతిలో చేస్తాను. ఇలా ఈ వడలన్నిటినీ ఈ గిన్నెలో పెరుగులో వేసేసుకున్నాం కదా, వీటిని బాగా లోపలికి డిప్ చేసుకుందాము. ఇలా పెరుగులో వేసేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఎన్నైతే గారెలు కావాలో అన్నీ డీప్ ఫ్రై చేసేసుకొని సేమ్ ప్రాసెస్లో వాటర్లో వేసుకొని ఆ తర్వాత పెరుగులో వేసేసుకోవాలి. ఇలా పెరుగులో వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ సేపు అలానే ఉంచేసామంటే మనకి ఈ పెరుగు అనేది గారెలకి బాగా పట్టేస్తుంది. గారెలు చాలా సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న మీలో ఈ పెరుగు వడ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు చెప్పండి. నాకైతే ఈ పెరుగు వడ చాలా ఇష్టం. అలానే మీలో కూడా ఈ పెరుగు వడ ఫేవరెట్ ఎవరో నాకు కామెంట్లో చెప్పండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీగా పెరుగు వడ రెడీ. ఇంకా వీడియోకి లైక్ చేయలేదా? అయితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you so much friends.